కాలం ఎంత మారుతున్నా మారుమూల గిరిజన గ్రామాల్లో ఇప్పటికీ సంఘ కట్టుబాట్ల పేరుతో గ్రామ బహిష్కరణలు జరుగుతూనే ఉన్నాయి. తాజాగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం వడ్డెరంగాపురం గ్రామానికి చెందిన 19 కుటుంబాలపై గ్రామ బహిష్కరణ వేటు వేశారు గ్రామ పెద్దలు. గిరిజన గ్రామాల్లో గ్రామస్తులందరికీ మంచి జరగాలంటే ఊరిలో బొడ్రాయి ఉండాలని అనే నమ్మకం అనాదిగా వస్తుంది. ఈ క్రమంలో గ్రామంలో బొడ్రాయి ప్రతిష్ఠించాలని గ్రామ పెద్దలు తీర్మానించారు. ఇందుకు గాను గ్రామంలోని మొత్తం 120 కుటుంబాల వారు ఒక్కో కుటుంబానికి 3000 చెల్లించాలని నిర్ణయం తీసుకున్నారు. అయితే అదే గ్రామంలోని ఓ 19 అన్యమత కుటుంబాలు చందా ఇవ్వలేమని, తమ విశ్వాసాలకు అది విరుద్ధమని తేల్చి చెప్పేశారు. ఈ గ్రామంలో మొత్తం చెందిన కుటుంబాలు కావడంతో అందరూ ఆయన వేరే అవడంతో అటు విషయం చిలికి చిలికి గాలివానగా మారింది. గ్రామంలో బొడ్రాయి నిర్మాణానికి వారు సహకరించకపోవడంతో ఆగ్రహించిన గ్రామ కుల పెద్దలు వారితో మాట్లాడటం మానివేశారు. బంధువులు పెళ్లిళ్లకు, ఫంక్షన్లకు పిలవడం మానేశారు. ఇలా మొదలైన గొడవ చివరికి 20 కుటుంబాలకు దుకాణాల్లో సరుకులు అమ్మినా 5,000 రూపాయల జరిమానా వేస్తామని దుకాణదారులను హెచ్చరించే వరకు వచ్చింది. దీనితో నిత్యావసరాలు కావాలంటే పక్క గ్రామాలకు వెళ్లి తీసుకురావాల్సి వస్తుంది. అయినా వారి మధ్యలో పరాయి వాళ్లగా బతుకుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు బాధిత కుటుంబాల వారు. అందరూ ఒకే కులంలో ఉన్నాము, ఒకే ఊరిలో ఉన్నాము, చిన్నప్పటి నుంచి ఒకే చోట పెరిగిన వారిపై కేసులు ఏమి పెడతామని చాలా రోజులుగా ఓపిక పట్టి ఉన్నామని, అయినప్పటికీ గ్రామ పెద్దల మనసులు మారకపోవడంతో పోలీసులను ఆశ్రయించడానికి బాధితులు సిద్ధపడుతున్నారు. ఇప్పుడు ఇదే వార్త స్థానికంగా చర్చనీయాంశమైంది.
నా పేరు పుష్పరాజమ్మ. మాది వచ్చేసి వడ్రంగాపురం. మా ఊర్లో ఒక ఏదైతే ఉందో మా ఊర్లో ఒక 120 గడపల దాకా ఉంటుందండి. అయితే 120 గడపల వాళ్ళు మా ఊరు పెద్ద మనుషులు ఏదైతే ఉందో వాళ్ళు ఊర్లో బొడ్రాయికి నిలబెట్టడానికి అనేది అనుకున్నారు. అయితే ఊర్లో 120 గడపలో ఒక 20 గడపలు అనేది చర్చికి వెళ్తా ఉన్నాం మేము. అయితే బొడ్రాయి నిలబెట్టడానికి మా ఊరు పెద్దలు ఏదైతే ఉన్నారో కుటుంబానికి వచ్చి 3000 చొప్పున కట్టాలని చెప్పారు. అయితే అందరూ ఓకే అనుకున్నారు. కాకపోతే మా దగ్గర కూడా వచ్చేసరికి మేము చర్చికి వెళ్తామండి, మేమైతే దానికైతే ఇచ్చుకోలేము, వేరే కులం ప్రకారంగా ఏమన్నా ఉంటే వాటికైతే ఇస్తాం. కానీ ఎందుకంటే మేము బాగలేనప్పుడు మేము చర్చికి వెళ్తే కొంచెం స్వస్థపడ్డాం. ఎవరి దగ్గర వాళ్ళు గొప్పే. కాకపోతే మేము ఏంటంటే ఇది దేవుడి దగ్గరికి వెళ్ళేసరికి మాకు కొంచెం స్వస్థత కలిగింది.
మేము మంచిగా ఉన్నాం అనుకొని ఇంకా మేము వేరే వాళ్ళకి ఎలా అంటే దేవుని పరంగా అయితే మేము ఇవ్వదలుచుకోలేదండి, కుల ప్రకారంగా ఏం కావాలంటే ఇస్తామన్నాం. అయితే వాళ్ళు ఏమన్నారంటే ఈ ప్రకారంగా అయితే కులం నుంచి వేరే పడతారు అంటే సరే మీ ఇష్టం అని మేము చెప్పేసినాం. కులం నుంచి వెళ్ళేశారండి. కులం నుంచి వెళ్ళేయటమే కాకుండా మాకు కొట్లల్లో కూడా పిల్లలు వెళ్ళినా పెద్దలు వెళ్ళినా కానీ వాళ్ళకి ఇస్తే కొట్లో వాళ్ళకి 5,000 తక్కువ వేస్తామన్నారు. అలాగే ఏదైతే ఉందో ఊర్లో చుట్టాలు ఉంటారు కదండి, చుట్టాలు మా ఇంటికి వచ్చినా కానీ వాళ్ళకి కూడా 5,000 తక్కువ వేస్తారని ఇలా చెప్పడం జరిగింది. అలాగే ఏదో ఒక రోజున సందర్భం వచ్చినప్పుడు చుట్టాలు మాట్లాడుకోవాలి కదా. ఇలా సిచ్యువేషన్ అనేది మాకు ఒక 10 రోజుల నుంచి ఎదురైంది. 10 రోజుల నుంచి మేము కూరగాయలు కొనుక్కోవాలన్నా బయటకే రావాల్సి వస్తుంది, ఏదన్నా మాట్లాడుకోవాలన్నా బయటకే రావాల్సి వస్తుందండి. ఇది మా ఊర్లో జరిగే సిచ్యువేషన్ అండి. అయితే మాకు ఇలా జరుగుతుందనగా మేము ఒక పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక చిన్న కంప్లైంట్ అంటే వాళ్ళ మీద గొడవ అని కాదు, మాకు ఏదైనా థ్రెడ్గా రాకోకుండా మా మీద కొంచెం అధికారులు మా మీద కొంచెం అదే చేయాలని, న్యాయం చేయాలని, మాకు థ్రెడ్ రాకుండా న్యాయం చేయాలని మేము పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఉందని వచ్చినాం. అయితే కంప్లైంట్ అనేది ఏంటంటే వాళ్ళకి మాకు వ్యతిరేకం కాదు, ఎందుకంటే ఇప్పటి వరకు కలిసే ఉన్నాం, ముందు నుంచి కూడా కలిసే ఉండాలి. ఎందుకంటే ఎవరి దేవుని వాళ్ళని పూజించుకోవాలి, మాకు కూడా వాళ్ళతో ఇబ్బంది ఏమి లేదు. కాకపోతే వాళ్ళ నుంచి మాకు ఇబ్బంది రాకుండా కంప్లైంట్ ఇవ్వటానికి వచ్చినాం. దీనికి మాకు సహాయం చేయగలరని కోరుకుంటున్నాం.
భవిష్యత్ తరాలకు నీళ్లిద్దాం. రోజంతా ఎన్నో లీటర్ల నీళ్లు వేస్ట్ చేస్తాం. నీళ్లు సేవ్ చేద్దామన్నప్పుడు ఆలోచన చేస్తాం. మళ్ళా గట్లనే నీళ్ల వాడకం. వాట్సాప్లో స్టేటస్లకు చెప్పే సామెతలకు పొంతనలేదు. సమాజంలోని పౌరునిగా నీ బాధ్యతను గుర్తెరుగు. నిన్న బెంగుళూరు, రేపు ఇంకో సిటీ, ఎల్లుండి మన సిటీయో మన ఊరో కావచ్చు. మారండి. జలసంపద నిలువల కోసం నడుం బిగిద్దాం. లక్షల రూపాయలు పెట్టి కట్టే కొత్త ఇంటికి ఇంకుడు గుంతలు నిర్మిద్దాం. ఇయాల్టి నుండే అనవసర నీటి వినియోగాన్ని ఆపేద్దాం. భవిష్యత్ తరాలకు నీటిని నిల్వ ఉంచిన వాళ్లమవుదాం. చుక్కా చుక్కా కలిస్తే సముద్రమైనట్లు ఇక నుండి ప్రతి నీటి బొట్టును ఒడిసిపడదాం. సమాజహితం కోరే Swaraj News, దేశ భవిత సంకల్పం కోసం అడుగులు.